ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్. అసలు ఈ ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటి? ఈ మహాశివరాత్రి సందర్భంగా మత మార్పిడి ముఠాల మీద శివతాండవం లాంటి ఒక కార్యాచరణని ప్రకటించడం జరుగుతుంది.
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు. మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
సిజేఏసి పం జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఈరోజు రెండు ప్రాముఖ్యమైన వీడియోలు రిలీజ్ చేశా. ఒకటి, గౌరవ పోలీసు వారు ఇరవై ఆరో తారీఖున రెండు ఫోటో ఇది చూడండి విఘ్నులైన వారులారా. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో దీనిని ఒక సహోదరులు త్వరలోనే వాటి వీడియోలు, ఒరిజినల్ వీడియోలు తీస్తామన్నారు. ఎందుకని ఈ మతోన్మాదులను కాపాడుతున్నారు? పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరించారు. ఏమండి, గౌరవ పోలీసు వారు ప్రాథమిక విచారణ అంతటిని బ్లాస్ట్ చేసేశారు. అతని మీద నెట్టేయచ్చు, ఒక దెబ్బకు రెండు పిట్టలు పడతాయి అనే కోణంలో ఇది చేశారు. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు దాకా చూడండి, ఆయనకి మాస్క్ పెడితే అలాగే రెండు వేల పదహారు నుంచి నాకు తెలుసు ఆయన. అలాంటి వ్యక్తిని తాగుబోతుగా చిత్రీకరిస్తారు. అంటే చంపటం, యాక్సిడెంట్గా క్రియేట్ చేయటం, పోలీసులకు లంచాలు ఇవ్వటము, లేదా రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకోవటం, తర్వాత తాగుబోతుగా చిత్రీకరించి క్రైస్తవం మీద, పాస్టర్ల మీద ఇలాంటి బ్లేమ్ చేస్తారా? ఖచ్చితంగా ఇప్పుడు ఆర్టీఓ రిలీజ్ చేసిన వీడియోలో ఆ ఫోటోల్లో కూడా పగడాల ప్రవీణ్ కుమార్ గారు బైకాలకి ఎలా కూర్చుంటారు, ఫోటో ఎవరు తీశారు? ఇంకోటి కూడా ఉంది, రీసెంట్గా నార్త్ సైడు కొన్ని లిక్విడ్ ఎవరాళ్ళు చూడండి, ఎవరు వీళ్ళు? వీళ్ళు ఈ మనువాదులు, మతోన్మాదులు, ఈ దేశద్రోహులు మనువాదుల్ని చి చి అని ఉమ్మేశారని దాన్ని తాగుబోతుకు చిత్రీకరించి క్రైస్తవుల మీద బురద చల్లటానికి ప్రయత్నం చేశారు. ఇదిగోండి, ఆయన బండి నెంబర్ ఇదే కదా, చెప్పండి. డ్రామాకు తెర తీశారు, ఫైనల్ స్టోరీ. ఇప్పుడు దీన్ని కూడా మా దగ్గర ఆధారాలు ఉండే. గౌరవ పోలీసు వారు గమనించాలి, వెంట్రుకతో సమానం, తల వెంట్రుకతో సమానం. చంపేవాడు కూడా పిరికితనం ఉండిద్దాము కానీ యేసును బట్టి చచ్చే మాకు ఇసుకు రేణువంత కూడా ఎన్ని చిత్తనింసలు పెట్టినా ప్రభు కొరకు మేము రెడీ చనిపోవటానికి మా దేవుడు అనుమతిస్తే. చూడండి, చూడాలి, అందరూ చూడాలి. నేను చెబుతున్నాం కదా, ఎక్కడికి వెళ్ళినా మా దేవుడు ఎలా పట్టిస్తాడో అలా పట్టిస్తాడు. ప్రతి చోట మా వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మేము మేలుకున్నాం. మీరు ఇలా వస్తారని, దొంగచాటుకి దెబ్బలు తీస్తారని, ఇలా దొంగ దెబ్బ తీస్తుంది దొరికారు కూడా. ఎవరు ఇన్ఫీల్డ్ దగ్గర ఉన్న వ్యక్తులు ఎవరు? పగడాల ప్రవీణ్ కుమార్ గారు హెల్మెట్ పెట్టుకుంది ఎవరు? దీనికి జవాబు చెప్పాలి, చెప్పాలి, దీని అందరికి జవాబు చెప్పాలి.